ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 7. శిష్యుని బతికించుకున్న గురుదేవుడు. ఎవరైనా సరే గురువును మనసా వాచా నమ్ముకుంటే చాలు, ఎలాంటి కష్టాలున్నా ఇట్టే బయటపడిపోతుంటారు. అలాంటి వారి జీవితాలు సన్మార్గంలో శుభప్రదంగా సాగుతుంటాయి కూడా. గురువును ఆశ్రయించిన వారికి గురువు ఆశీస్సులు అన్ని వేళల్లోనూ ఉంటాయి. జీవితకాలమంతా శిష్యుని క్షేమాన్ని కాంక్షించేది గురువులే. అందులోనూ అవధూతులైన గురువులు ఈ విషయంలో మరింత కృతనిశ్చయంతో ఉంటారు. అయితే వారు తమ మహిమాన్విత తత్వాన్ని లోకానికి వెల్లడి చేయడానికి ఇష్టపడరు. అందుకే అవధూతలు యోగుల తత్వాన్ని మనం అంత సులభంగా అర్థం చేసుకోలేం. కానీ వారి ఆశీస్సుల బలం మాత్రం ఎంతటి కష్ట నష్టాలనైనా ఇట్టే పారద్రోలుతుంది. ఆ బాధలు తీరడంలో జరిగే ఘటనలు యాదృచ్ఛికంగానో మన ప్రయత్నంతోనో జరిగినవని కాక దైవీపరంగా దైవానుగ్రహంతోనే జరిగినవనే విషయం కూడా ఆ తర్వాత భక్తులందరికీ అనుభవంలోకి వస్తుంది. అందులోనూ సాక్షాత్తు భగవత్స్వరూపులైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి వంటి యోగ యోగీశ్వరుల తత్వాన్ని, వారి మహిమలు లీలలను తెలుసుకోవడం మనలాంటి సామాన్యులకు అంత సులభం కాదు. అందులోనూ వారు శుద్ధ బ్రహ్మోపాసకులు, ప్రణవోపాసకులు. ఈ సృష్టికే మూలమైన అసలు తత్వాన్ని తమ యోగ దృష్టితో గ్రహించినవారు. అందుకే అన్నిటికీ మూలశక్తి అయిన ఓంకారాన్ని, ఓం నారాయణ ఆది నారాయణ అనే దివ్యమంత్రాన్ని ఉపాసించిన నాదోపాసకులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. అంతేకాదు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన బ్రహ్మవిదుడు, అమేయ జ్ఞాన సంపన్నుడు, కారణజన్ముడు. అలాంటి అవధూత చక్రవర్తి కేవలం బ్రహ్మజ్ఞానాన్నే కాదు, అవసరమైతే తన శిష్యులకు ప్రాణం పోయగల సర్వసమర్థులు సద్గురుదేవులు. శ్రీ నారాయణదాసు స్వామివారి విషయంలో అది నిరూపితమైంది కూడా. గురుసేవ భాగ్యం కలిగిన నారాయణదాసు స్వామివారికి ఆ గురుదేవుని చేతుల మీదుగా పునరుజ్జీవింపగల మహద్భాగ్యం దక్కడం నిజంగా అపురూపమే. ఈ ఘటన తలుపూరు ఆశ్రమం వద్ద జరిగింది. నిరంతరం గురుసేవలో భగవద్ధ్యానంలో తరిస్తున్న నారాయణదాసు స్వామివారిని ఓ రోజున ఒక భయంకర విషసర్పం కాటు వేసింది.
గతంలోనూ ఒకసారి గొలగమూడిలో ఉన్నప్పుడు నారాయణదాసు స్వామిని నాగుపాము కాటేయగా గురు సన్నిధిలో ఆయన ప్రాణాలకు ఏ ప్రమాదం జరగలేదు. ఇప్పుడు మళ్లీ విషసర్పం కాటేసింది. స్వామివారు స్పృహ తప్పి పడిపోయారు. రక్షించడానికి ఇక్కడికి ఎవరున్నారు? చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆ సమయానికి శ్రీ వెంకయ్య స్వామివారు సిద్ధులయ్య కోనలో ఉన్నారు. అయితే శిష్యుడిని విషసర్పం కాటేసిన విషయం స్వామివారి యోగ దృష్టికి తెలిసిపోయింది. అందులోనూ అది రాత్రి సమయం. అయితేనే, అయ్యో మనం వెంటనే తలుపూరుకు వెళ్ళాలయ్యా అన్నారు స్వామివారు తన శిష్యులతో. శిష్యుల గుండె గుబేలుమంది. అసలే చిమ్మ చీకటి. అందులోనూ సిద్ధులయ్య కోన నుంచి ఇప్పుడు ఉన్నట్లుండి తలుపూరుకు వెళ్ళాలంటే చిన్న విషయమేమీ కాదు. దారంతా అడవే, అంతా ముళ్ళు రాళ్ళు రప్పలు. ఈ చీకట్లో అంత దూరం వెళ్ళాలంటే ఎంతో సాహసం చేయాలి. ఎలా అని ఆలోచిస్తున్నారు శిష్యులు. స్వామి, ఇప్పుడు బాగా చీకటి పడిపోయింది, పొద్దునే బయలుదేరి వెళ్దాం స్వామి అన్నారు శిష్యుడు గోపాలయ్య స్వామివారు కొంత ధైర్యం చేసి. అయ్యో పర్వాలేదు, ఇప్పుడే పోవాలయ్యో అన్నారు స్వామివారు మళ్ళీ. స్వామివారు ఇప్పుడే కాదు, ఎప్పుడైనా అంతే. ఎప్పుడు కదిలి వెళ్ళాలంటే అప్పుడు బయలుదేరి తీరాల్సిందే. అది ఎంత దూరమైనా సరే, ఎంత కష్టమైనా సరే, అది గురువాజ్ఞ. ఇక తప్పదనుకుని శిష్యులంతా అప్పటికప్పుడు ప్రయాణానికి ఏర్పాట్లు చేశారు. కొద్దిసేపటికల్లా మూటాముల్లే అంతా సర్దుకుని అందరూ హడావిడిగా బయలుదేరారు. అంతా చీకటి. వెంకయ్య స్వామి వారిని రెండెడ్ల బండిపై కూర్చోబెట్టి శిష్యులు బండి నడుపుతున్నారు. సగం దారిలోకి వెళ్ళేసరికి అర్ధరాత్రి అయింది. ఇంతలో వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. పెను తుఫాను వస్తున్నట్లుగా గాలి హోరుమంటూ సుడులు తిరుగుతోంది. కొద్దిసేపటికల్లా ఆ ఈదురుగాలితో పాటు వాన మొదలైంది. స్వామి, వాన వస్తోంది అంటూ శిష్యుడు గోపాలయ్య చెప్పగానే, అయ్యో అది వచ్చేది కాదులే అయ్యా అంటూ వెంకయ్య స్వామివారు ఆకాశంలోకి చేయెత్తారు. ఇక స్వామివారు చెప్తే జరగకపోయేదేముంది? అంతే, నెమ్మదిగా కొద్దిసేపటికి ఆ వాన ఆగిపోయింది. ఈదురుగాలి కూడా చల్లబడింది. అయితే ఆ రాత్రంతా చిమ్మ చీకట్లో ఎగుడు దిగుడు దారుల్లో ప్రయాణం. ఎలాగైతేనేం తెలతెలవారుతుండగా వారంతా తలుపూరుకు చేరుకున్నారు. అప్పటికి వాతావరణమంతా చల్లగా తయారైంది. ఆసరికి నారాయణదాసు స్వామివారు పాము కాటుకు గురై ఆశ్రమంలో ఓ మూలన స్పృహ తప్పి పడిపోయి ఉన్నారు. వెంకయ్య స్వామివారు నేరుగా వెళ్ళి నారాయణదాసు స్వామి కుడికాలుపై పాము కరిచిన చోట తన చేతివేళ్లతో మెల్లగా స్పృశించారు. తన నడుముకు చుట్టుకుని ఉన్న వస్త్రాన్ని చించి నారాయణదాసు స్వామివారి నడుముకు బిగించి కట్టారు.
శిష్యులు ఇదంతా మౌనంగా చూస్తూ నిల్చుండిపోయారు. చాలాసేపు అక్కడ నిశ్శబ్ద వాతావరణం అలుముకుంది. శ్రీ వెంకయ్య స్వామివారు అప్పటికప్పుడు సిద్ధులయ్య కోన నుంచి తమ ఎందుకు బయలుదేరమన్నారో శిష్యులకు అర్థమైంది. అందరిలోనూ తెలియని ఉత్కంఠ, నారాయణదాసు స్వామివారికి ఏమవుతుందో అని. కొద్దిసేపు అయ్యాక శ్రీ వెంకయ్య స్వామివారు తన శిష్యులతో, అయ్యో మనమిక్కడ 40 రోజులు ఉండాలయ్యో అన్నారు. ఇదిలా ఉంటే ఈలోగా పాము కాటుతో శ్రీ నారాయణదాసు స్వామివారు మరణించారనే సమాచారాన్ని ఎవరి ద్వారానో విని కొందరు గ్రామస్తులు వచ్చి స్వామివారు మరణించారు కనుక శాస్త్రోక్తంగా సమాధి చేయాలని మృతదేహం కోసం పట్టుబట్టారు. అయితే శ్రీ వెంకయ్య స్వామివారు వారిని నివారించి భగవంతుని నిర్ణయం ఎలా ఉంటుందో చూద్దాం అంటూ 3 రోజుల పాటు అక్కడే ఉండి నారాయణదాసు స్వామి పక్కనే కూర్చుని రేయింబవళ్ళు తంబూరా మీటుతూనే ఉన్నారు. ఆ వచ్చిన గ్రామస్తులకు ఇవేమీ నచ్చడం లేదు. ఎవరెంత చేసినా మరణించిన వారు మళ్ళీ బతుకుతారా అన్నదే వారి వాదన. ఒక్కో గంట గడుస్తున్న కొద్దీ వారిలో ఆతృత ఎక్కువైపోయింది. శ్రీ వెంకయ్య స్వామి వారికి నేరుగా చెప్పే సాహసం చేయలేక స్వామివారి శిష్యులతో, ఇలా ఎప్పుడైనా జరిగిందా? ఎలా జరుగుతుంది? పాము కాటు వేసి 3 రోజులు కావస్తోంది, ఇంతవరకు కదలిక లేదు, మృతదేహం ఇన్నాళ్ళు ఉండడం మంచిది కాదు అంటూ ఇలా లేనిపోని వాదనలు చేస్తూనే ఉన్నారు. అయినా స్వామివారికి ఇవన్నీ తెలియకపోతే కదా, తన పాటికి తాను తంబూరా మీటుకుంటూనే ఉన్నారు. స్వామివారి మహత్యం. మూడవ రోజు సాయంత్రానికి నారాయణదాసు స్వామిలో చలనం కనిపించింది. చుట్టూ ఉన్న ఊరి జనంతో పాటు భక్తులు, శిష్యులు అంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అంతదాకా లేనిపోని మాటలతో వాదించిన గ్రామస్తులు నారాయణదాసు స్వామివారిలో కదలిక కనిపించేసరికి ఒక్కసారిగా అవాక్కయ్యారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి మహత్యాన్ని కళ్ళారా చూసి తరించిపోయారు. దీంతో ఆ భగవానునికి వారంతా మనసులోనే వేవేల దండాలు పెట్టుకున్నారు. కొద్దిసేపటి తర్వాత ఏదో లోకంలో ఉన్నట్లుగా మెల్లిగా కళ్ళు తెరిచారు శ్రీ నారాయణదాసు స్వామివారు. చుట్టూ ఉన్నవారిని చూశాడు. అందరిలోనూ ఆనందం పెల్లుబుకింది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి పెదవులపై చిరుదరహాసం వెల్లివిరిసింది. నిద్ర నుంచి లేచినట్లు లేచి తన ఎదురుగా కూర్చుని ఉన్న తన గురుదేవుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి రెండు చేతులు ఎత్తి నమస్కరించారు. స్వామివారు శిష్యుని ప్రేమగా దీవించారు. అంతే, ఆ సాయంత్రానికల్లా నారాయణదాసు స్వామి కోలుకున్నారు. అంతా భగవత్ సంకల్పం. శ్రీ నారాయణదాసు స్వామివారికి కూడా తన గురుదేవుని మహాత్మ్యం మరోసారి కనులకు కట్టినట్లయింది.
తన గురుదేవుని అమృతమయమైన దీవెనలతో తాను బతకడం కన్నా అదృష్టం ఇంకేముంటుంది? శ్రీ నారాయణదాసు స్వామివారి ఆనందంతో పరవశించిపోయారు. శ్రీ వెంకయ్య స్వామివారు శిష్యులతో ముందు చెప్పినట్లుగానే తలుపూరులో నారాయణదాసు స్వామివారి ఆశ్రమంలో 40 రోజులున్నారు. విషసర్పం కాటుతో అచేతనమైన శిష్యుడికి ప్రాణం పోయడమే కాక బాగా స్వస్థత చేకూరేంతవరకు గురుదేవుడైన ఆ భగవానుడు అక్కడి నుంచి కదల్లేదు. నారాయణదాసు స్వామివారు బాగా కోలుకున్నాక మళ్ళీ ఆశీర్వదించిన తర్వాత వెంకయ్య స్వామివారు అక్కడి నుంచి బయలుదేరి తలుపూరు గ్రామంలోకి వెళ్ళారు. అయితే వెంకయ్య స్వామివారు తలుపూరుకు వెళ్ళిపోయిన కొద్దిసేపటి తర్వాత మళ్ళీ హఠాత్తుగా నారాయణదాసు స్వామివారు అస్వస్థతకు గురయ్యారు. నెత్తురుతో కూడిన వాంతులు రావడం ప్రారంభమైంది. ఆ సమయంలో అక్కడున్న నారాయణదాసు స్వామివారి భక్తుల్లో కలవరం మొదలైంది. వెంటనే ఏమి చేయాలో అర్థం కాక ఈ విషయం చెప్పేందుకు వెంకయ్య స్వామివారి వద్దకు కొందరు పరిగెత్తారు. మరికొందరు భక్తులు నారాయణదాసు స్వామివారిని తమ చేతులపై మోసుకుని తలుపూరు గ్రామంలోకి వెళ్ళి ఉన్న వెంకయ్య స్వామివారి వద్దకు బయలుదేరారు. అప్పటికే ఆ విషయం తెలుసుకున్న వెంకయ్య స్వామివారు తన శిష్యులతో, అయ్యా, ఆయన వస్తుండాడా వస్తుండాడా అని పదే పదే అడిగారు. నారాయణదాసు స్వామిని తన వద్దకు తీసుకురాగానే వెంకయ్య స్వామివారు తన శిష్యులతో, అయ్యా, చీటీ రాయండయ్యా అంటూ జొన్నవాడ కామాక్షమ్మకు, పెంచల స్వామికి, తిరువళ్ళూరు వీరరాఘవస్వామికి చీటీలు రాయించారు. రామదాసు ఆరోగ్యం బాగవ్వాలని సృష్టి చీటీ కూడా రాయించారు. భగవాన్ వెంకయ్య స్వామివారిని చూడడంతోనే నారాయణదాసు స్వామివారికి నెత్తురు వాంతులు నెమ్మదించాయి. కొద్దిసేపటికల్లా తేరుకున్నారు. తనకు పునర్జన్మను ప్రసాదించిన ఆ గురుదేవునికి సాష్టాంగ ప్రణామాలు చేసుకున్నారు. గురుదేవుని అనుగ్రహంతో పూర్తిగా స్వస్థత చేకూరడంతో తిరిగి తన ఆశ్రమానికి బయలుదేరారు. నువ్వు బాగుండాలయ్యా అంటూ శ్రీ వెంకయ్య స్వామివారు ప్రేమగా దీవించారు. ఆ తర్వాత రోజుల్లో కూడా భగవాన్ వెంకయ్య స్వామివారు అనేకసార్లు తలుపూరుకు వచ్చి శిష్యుని ఆశ్రమంలో విశ్రమించేవారు. రోజుల తరబడి అక్కడే ఉండి శిష్యుడిని, ఆ ఊరిలోని భక్తులను, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే భక్తులను అనుగ్రహించేవారు. శ్రీ వెంకయ్య స్వామివారు తలుపూరు ఆశ్రమానికి వస్తే చాలు, శిష్యుని సంతోషానికి పట్టపగ్గాలుండేవి కావు. అలా వెంకయ్య స్వామివారు తలుపూరుకు వచ్చి ఉన్న రోజుల్లో మరికొన్ని విశేషమైన ఘటనలు కూడా జరిగాయి. అధ్యాయం 7. శిష్యుని బతికించుకున్న గురుదేవుడు సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.